హాయ్ అండి, నేనైతే ఈరోజు తోటకూర చపాతీ చేస్తున్నాను. అంటే వేరు వేరు కాదు, పిండిలోనే కలిపి చేస్తున్నాను. సో ఫస్ట్ అయితే తోటకూర చిన్నగా కట్ చేసుకొని అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసాను. పిండి వేసుకొని కొంచెం వేడి నూనె అన్నా నెయ్యి అన్నా వేసుకొని బాగా కలుపుకోండి. కొంచెం సాల్ట్ కూడా వేయండి. దాన్ని బాగా కలిపాక వాటర్ పోసి మెత్తగా పిసికి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టండి. పెట్టినాక పిండి ఇలా మెత్తగా స్మూత్గా వస్తుంది. సో వాటిని చిన్న చిన్న, అంటే చపాతీకి ఏ సైజు సరిపోతుందో ఆ సైజు ముద్దల్లా చేసుకొని, అండ్ నేనైతే పీట వాడనండి, ప్లేట్ మీదనే చేస్తాను చపాతీలు. మడత రొట్టె చేస్తున్నాను. సో ఇలా చేసి మధ్యలో ఆయిల్ రాసి 4 మడతలుగా వేయండి. వేసి దానికి కొంచెం పిండి అద్ది దాన్ని చపాతీలాగా తలవండి. సో తాల్చినాక ఒక పెనం పెట్టి అది హీట్ అయ్యాక దాని మీద రెండు వైపులా చక్కగా దూరగా కాల్చుకోండి. చాలా మంచిగా పొంగాయి ఇవి. నేనైతే పొంగాయి అనుకున్నాను, ఆకులేసాను కదా అనుకొని, కానీ చాలా బాగా వచ్చేది. మామూలు చపాతీ కన్నా ఇది చాలా బాగా వచ్చింది. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. దీనిలోకి నేను కర్రీ అయితే పన్నీర్ కర్రీ చేస్తున్నాను. సో ఆ వీడియో కూడా ఇందులోనే పెట్టాను. సో ఒక ప్యాన్ పెట్టుకొని అది హీట్ అయ్యాక కొంచెం ఆయిల్ వేసుకొని బగారాకు అండ్ దాల్చిన చెక్క, సాజీరా అవన్నీ వేసుకోవాలి. అవి వేగాక ఒక 4 మిర్చి, ఉల్లిగడ్డలు వేసుకొని గోల్డ్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. సో అది గోల్డ్ కలర్ వచ్చి అందులోనే అల్లం, కొంచెం పసుపు వేసి ఇంకొంచెం ఫ్రై చేసుకోవాలి. సో అది ఫ్రై అయ్యాక కొంచెం కారం అండ్ ఉప్పు, ధనియాల పొడి వేసి ఇంకా కొద్దిసేపు కలుపుకొని కొద్దిసేపు ఉంచుకోండి. సో అది కూడా అయ్యాక నేనైతే ఇందులో టమాటా కాదు పెరుగేస్తున్నాను. సో ఆ పెరుగు అందులో గ్రేవీ లాగా వచ్చేదాకా కలుపుకోండి. ఆ గ్రేవీలా ఇలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. సో నేనైతే పన్నీర్ ముక్కలు ఫస్టే నెయ్యిలో ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. ఆ పన్నీర్ ముక్కలు వేసుకొని కలుపుకొని కొన్ని వాటర్ పోసుకోండి. పోసుకొని ఆ వాటర్ ఇనికేదాకా కొంచెం సేపు ఉంచండి. బాగా ఇనకనవసరం లేదు, కొంచెం ఇనికితే చాలు. సో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ చపాతీ రెడీ. చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. Bye friends.